Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో మిగిలిపోయిన అన్నంతో పునుగుల్ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలామంది మోస్ట్లీ మిగిలిపోయిన అన్నంతో ఏం చేస్తుంటారు, పులిహోర చేసుకుంటారు, లేకపోతే పెరుగు ఆ అన్నం కలుపుకొని తింటూ ఉంటారు కదా. సో అలా ఎప్పుడైనా మిగిలిపోయిన అన్నంతో రొటీన్గా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా పునుగులు ట్రై చేయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్టీగా భలే ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా ఈ మిగిలిపోయిన అన్నంతో పునుగుల్ని క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దామా. దీనికోసం ఫస్ట్ వచ్చేసి ఒక మిక్సర్ జార్లో మనము బాయిల్ చేసుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు దాకా బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ దాకా జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి సరిపడిన సాల్ట్, కొంచెం అంటే కొంచెం చిటికెడు సరిపోతుంది, బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా పెరుగుని యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి లాస్ట్లో యాడ్ చేసుకున్నాను అనమాట. మీరు ఈ స్టేజ్లో పెరుగుని యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని ఈ కన్సిస్టెన్సీలో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే దీన్ని సెట్ అవనిద్దాం. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పిండిని పునుగుల్లాగా వేసుకోవాలి. ఇలా మనకు నచ్చిన సైజుల్లో పునుగులను అయితే వేసుకోవాలి. పునుగులన్నీ వేసేసుకున్న తర్వాత వెంటనే మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి, లోపల సరిగ్గా కుక్ అవ్వవు. మంటను లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పునుగులన్నింటినీ ఈవెన్గా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఈ కలర్లోకి వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ ఉన్న బౌల్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా మిగిలిన పిండితో కూడా మనకి నచ్చిన పునుగులను అయితే వేసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా మిగిలిపోయిన అన్నంతో ఎప్పుడు రొటీన్గా పులిహోర లేకపోతే పడేయడం అలా చేయకుండా మిగిలిపోయిన అన్నంతో కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా ఇలా పునుగులను కూడా వేసుకోవచ్చు. ఈ పునుగులతో ఎర్ర చట్నీ ఆనియన్స్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఎర్ర చట్నీ వీడియో కూడా ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది మెన్షన్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.